తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ ధరకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం కార్యక్రమానికి స్వాగతం. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జ్యోతిష్య వాస్తు పండితులు, లలిత ఉపాసకులు శ్రీ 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 Nanaji Patnaik గారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
వినాయక చవితి రాబోతోంది.
అవునమ్మా, అవును.
నిజంగా అసలు వినాయక చవితి అనగానే మనకు నవరాత్రులు పురాతన కాలం నుంచి నవరాత్రులుగానే జరుపుకునేవారా?
అవునమ్మా.
ఈ మధ్య కాలంలో నేను విన్నా లేదు ఒకటే రోజు, తర్వాత రెండో రోజు నిమజ్జనం చేసేవారు అని చెప్పి. అది నిజంగా నిజమేనా కాదా? నవరాత్రుల్లో కూడా స్వామివారిని పెట్టి మనం ఆధ్యాత్మిక పరంగా చేయకుండా చాలామంది రకరకాల సినిమా పాటలు పెట్టి హడావిడి, హంగామా, ఉత్సవాలు ఇవన్నీ చేస్తున్నారు. దేవుడి ముందు ఇవన్నీ చేయడం కరెక్టేనా? కొంతమంది ఇంట్లో కూడా పెట్టుకునే వాళ్ళు ఉంటారు.
అవునమ్మా,
అది ఆచారం వంతన ఉంటేనే పెట్టుకోవాలని పెద్దవాళ్ళు చెప్తుంటారు.
అవును.
నిజంగా గణపయ్యని ప్రతి పూజలో మనం పూజించేది మొదటగా గణపయ్యని. అటువంటి ఆయన్ని పూజించడానికి కూడా వంతన చూసుకోవాలా? అసలు ఆ రోజు ఏ రకంగా మనం చవితి పండుగని సెలబ్రేట్ చేసుకోవాలి? అవన్నీ కూడా తెలియజేయండి.
తప్పకుండా అమ్మా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే ఒకటే గుర్తుపెట్టుకోండి, నవరాత్రులు ఖచ్చితంగా ఉన్నాయి. ఏదో ఒక రోజు అలా కాదు, నవరాత్రులు ఖచ్చితంగా ఉన్నాయి.
ఓకే.
ఈ నవరాత్రులు గనక ఇంట్లో ఎవరైనా గణపతిని పెట్టుకొని గనక చేసినట్లయితే, అసలు మనం ఈ అమ్మవారిది కానివ్వండి, గణపతిది కానివ్వండి, ఎందుకు చేస్తాం ఇంట్లో పెట్టుకొని అంటే, మనకి ప్రత్యేకమైనటువంటి కొన్ని తిథులు ఉంటాయి.
ఓకే.
కొన్ని మాసాల్లో కొన్ని తిథి, ఈ తిథి నుంచి ఈ తిథి వరకు దైవీ కళలు ఎక్కువగా ఉంటాయి ఆ సమయంలో. ఇప్పుడు ఈ మాసంలో గణపతికి సంబంధించినటువంటి కళలు ఇంట్లో మనకి ఆ 9 డేస్ కనుక పెట్టుకోగలిగితే కొంతమందికి కొన్ని ఇబ్బందులు ఉంటాయి.
అవును.
అలాంటప్పుడు కొంతమంది 3 రోజులు, కొంతమంది 1 రోజు, కొంతమంది 5 రోజులు, కొంతమంది 7 రోజులు ఇట్లా పెట్టుకుంటూ ఉంటారు.
అంటే ఇవి డేస్ కౌంట్ చేసుకోవాలా, రాత్రులు కౌంట్ చేసుకోవాలండి?
డేసే అంటే 1 డే మొత్తం 24 hours 1 day అట్లా తీసుకోవాలి.
డేసే. ఓకే.
అయితే ఇక్కడ ఏంటంటే ఇంట్లో మనకి మీరు ఇందాక అన్నారు మాకు ఆచారం ఉందో లేదో అని.
అవును.
అసలు గణపతి విషయంలో కాదు, ఏ దేవతా విషయంలో కూడా ఆచారము మాకుంది లేదు అనేటువంటిది ఉండదు. ఎందుకంటే చాలామంది ఇప్పుడు చూడండి, లక్ష్మీదేవి మాకు ఆచారం లేదంటారు. మరి నువ్వు డబ్బులు ఎందుకు తీసుకుంటున్నావు? పనికి నువ్వు డబ్బు తీసుకో, లక్ష్మీ అంటున్నాం కదా మనం, లక్ష్మీ స్వరూపంగా తీసుకుంటున్నాం కదా.
అంతే. అవును. అవును.
అట్లా కదా. ఏంటంటే గణపతి మనకి ఇంకొక గొప్ప విషయం ఏంటంటే, మనం ఇంట్లో ఎవరైనా చనిపోయినప్పుడు పితృకర్మలు చేసేటప్పుడు కూడా గణపతి పూజ చేసేకే చేస్తారు.
ఓకే.
గణపతి పూజ చేయకుండా అసలు ఏదే ఉండదు, గుర్తుపెట్టుకోండి.
ఏ కార్యక్రమం జరగదు.
ఏ కార్యక్రమం కూడా జరగకుండా ఉండదు.
రెండవది ఏంటంటే మీరు ఇందాక అన్నట్టుగా సినిమా పాటలు రకరకాల ఇవి పెడుతూ ఉంటారు చూసారా, అదంతా మనం డైవర్షన్ అవుతున్నాంగా.
అవును.
సినిమా పాట వినడం తప్పు కాదు.
<coughs> అవును.
ఇప్పుడు ఎలా అంటే చెప్తాను చూడండి, చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను చూడండి. ఎక్కడో ఏదో ఒక పెళ్లి జరుగుతుంది అనుకోండి, అక్కడికి వెళ్ళి మీరు చావు గురించి మాట్లాడతారా?
మాట్లాడం.
ఎక్కడేదో ఒక చావు జరుగుతుంది, అక్కడ పోయి మీరు జోకులు వేస్తారా?
లేదు.
ఎందుకు వేయము?
అది సందర్భం కాదు ఆ విషయాలు మాట్లాడడానికి.
అది సందర్భం కాదు.
అవును.
కరెక్ట్ వర్డ్ వాడారు, అది సందర్భం కాదు, సమయం కాదు, సందర్భం కాదు.
అవును.
నువ్వు దేవతా సంబంధించింది ఎందుకు చేస్తున్నావు? పూజ అసలు ఎందుకు చేస్తున్నావు? నువ్వు ఇంట్లో పూజ కానీ బయట మనం నలుగురు చందాలు వేసుకుని పెద్ద పెద్ద విగ్రహాలు పెట్టేది కానీ ఎందుకు చేస్తున్నాము?
అంతా శుభం జరగాలి.
ఆధ్యాత్మికమైనటువంటి విషయాలు అందరికీ తెలియజేయడానికి, అందులో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరూ ఆధ్యాత్మికంగా ఉండడానికి.
ఉండడానికి. ఆ!
నువ్వు దానికోసం చేస్తూ అక్కడ నువ్వు మళ్ళీ నువ్వు ఎలా అయితే పలానా దగ్గరికి వెళ్తే పలానా మాటలు మాట్లాడుకున్నావు ఎట్లా అనుకున్నామో అది చేయకు.
హ్మ్. ఆ!
నువ్వు కావాలంటే సపరేట్గా ఇంట్లో విను, సినిమా పాటలు వినొద్దను లేకపోతే ఎంజాయ్ చేయొద్దని ఎవరూ చెప్పట్లే.
ఆ!
కానీ నువ్వు ఎక్కడ ఏ పని చేస్తున్నావు, లెటర్ను కూర్చొని నువ్వు ఆనందం తినవు, సింపుల్, అంతే కదా.
అవును. హ్మ్. తినం. అవునండి. హ్మ్.
కాబట్టి ఏంటంటే అక్కడ ఆ పనే చేయాలి, ఎక్కడ చేయాల్సిన పని అక్కడే చేయాలి, గుర్తుపెట్టుకోండి అది.
హ్మ్.
అలాగే ఇంకోటి ఏంటంటే చాలామంది ఏమనుకుంటుంటారంటే ఏమిటిది విగ్రహం తయారు చేయడం ఏమిటి, మళ్ళీ తీసుకెళ్ళి నిమజ్జనం చేయడం ఏంటి అనుకుంటూ ఉంటారు.
హ్మ్.
ఒక విగ్రహానికి ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత మీరు నిత్యము చేయాలి దానికి పూజ, లేదా దాన్ని తీసుకెళ్ళి నిమజ్జనమైనా చేయాలి.
హా! ఓకే. ఆ!
అది కాకుండా ఇప్పుడు పృథ్వీ అంటే మట్టితో చేసినటువంటిది ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా మట్టితో చేసినటువంటి వాటిని ఖచ్చితంగా నిమజ్జనం చేయాలి, అది రూల్.
హ్మ్. నిమజ్జనం చేయాలి.
అది అట్లాగా ఉంచేసుకుంటానంటే మీరు నిత్యము మరి ఇంట్లో చేయాల్సినటువంటిది ఏదైతే ఇంట్లో ఒక ఆలయంలో ఎలా ఉంటుందో అలా ఉండాలి ఇల్లు అప్పుడు.
ఓకే. హ్మ్. చాలా నిష్టగా.
మరి అది కష్టం కదా, చేయలేరు కదా.
అవునవును.
ఈ 9 రోజులు ఎవరైతే చక్కగా నేల మీద నిద్రపోయి
హ్మ్.
బ్రహ్మచర్యం పాటిస్తూ చేస్తారో వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఆ ఇంటికి దైవీ కళలు వస్తాయి.
ఓకే. హ్మ్.
ఈ నవరాత్రులన్నీ కూడా చేయడానికి గల కారణం ఏమిటంటే ఇంట్లో ఒక దైవ సంబంధించిన ఎనర్జీ ఫామ్ అవుతుంది.
హ్మ్.
9 డేస్ ఎవరైతే చేస్తారో ఖచ్చితంగా ఫామ్ అవుతుంది. కుదరలేదు, ఇందాక మనం మాట్లాడుకున్నట్టుగా ఒక రోజా, 3 రోజుల, 5 రోజుల చేయాలి అది.
హ్మ్. 3, 5. ఓకే. హ్మ్. అయితే ఇంకొక చిన్న డౌటండి.
యా,
ఇప్పుడు గణపయ్య విషయానికొస్తే ఆయన తలని ఖండించడం జరిగింది అని చెప్పి మనం కథలో వింటుంటాము.
అవును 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 అవును
భగవంతుడు అలా చేయడానికి ముందు ఆయన అంటే అంత సృష్టికి కారణమే ఆయన అయినప్పుడు ఆయన అలా చేయడం కరెక్టేనా?
అవును
అసలు ఆయన అలా చేస్తున్నప్పుడు ఎందుకు అమ్మవారు ఆపలేకపోయారు? అలా చేయడం ఏంటి? అని చెప్పి రకరకాల డౌట్స్ ఉంటాయి.
అవును,
దాని గురించి ఇప్పుడు అమ్మవారి సృష్టే ఆయన అని ఆయనకు తెలీదా?
అదే.
ఒక క్షణం ఎందుకు ఆయన అది తెలుసుకోలేకపోయాడు ఇలా చేసే ముందని చెప్పి?
యా యా చాలా చాలా మంచి ప్రశ్న వేశారు. నాకు చిన్నప్పటి నుంచి నాకు కూడా ఈ సందేహం ఉండేది.
హ్మ్.
మన శాస్త్రాల్లో ఉన్న మూలాలు, దానికి ఉన్నటువంటి అసలు ఏమిటి జరిగింది అనే విషయం తెలుసుకున్నాక నాకు సమాధానం దొరికింది, చెప్తాను నేను మీకు.
హ్మ్. ఆ! ఓకే.
ఇప్పుడు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇదే డౌట్, అదేంటి మరి ఆ యొక్క పరమేశ్వరుడు ఒక్క చూపుతో ఆయనకి జ్ఞానాన్ని ఇవ్వచ్చు కదా, నేను పరమేశ్వరుడు నువ్వు నన్ను ఎందుకు ఆపుతున్నావని.
అంతే. అవును.
ఒక్క అమ్మవారు జ్ఞానాన్ని ఇచ్చి లోపలికి వెళ్ళొచ్చుగా, వచ్చేది ఈశ్వరుడు వస్తాడు ఇంకెవరు రారని చూపించవచ్చు.
వెళ్ళొచ్చు. అవును.
లేదా అమ్మవారికి తెలియదు, లోపల ఉండే అమ్మవారికి తెలియదా స్నానం చేసేటప్పుడు అంటే ఇంకా అమ్మవారి దగ్గర ఆ గణపతి తప్పితే ఇంకెవరు లేరా అంటే కాదు.
అవును.
ఇక్కడ అర్థం ఏంటంటే మూషికాసురుడు అని ఒక రాక్షసుడు ఉన్నాడు.
ఓకే.
మూషికాసురుడిని ఎవరు సంహరించారంటే గణపతి సంహరించాడు ఆయన.
ఓకే.
ఆ రాక్షసుడు ఒక వరం పొందాడు.
ఏంటండి?
ఎటువంటి వరము అంటే ఇప్పుడు చూడండి, నరసింహస్వామి అవతారం ఎలా ఉంటుందమ్మా?
ఉగ్రంగా ఉంటుంది.
పైన సింహము, కింద బాడీ. ఆ హిరణ్యకశిపుడు ఎలాంటి వరం పొందాడు? పగలు కానీ రాత్రి కానీ నా మరణం రాకూడదు, ఇంట్లో కానీ బయట కూడా నా మరణం జరగకూడదు, ఆకాశము భూమి ఎక్కడ నా మరణం రాకూడదు, నరుల చేత అదేవిధంగా మృగము చేత నా రాకూడదు అన్నాడు.
ఓకే.
అప్పుడు ఏం చేశాడు నరసింహస్వామి?
ఓకే.
సగం మృగం సగం నరం, ఇంటి బయట కాదు లోపల కాదు, గుమ్మం మీద, పైన కాదు కింద కాదు, ఆయన తొడల మీద, ఎటువంటి ఆయుధాలతో కాదంటే అతను గోర్లతో చంపేశాడు.
గోర్లతోటి.
అలాగే మూషికాసురుడు కూడా ఒక గొప్ప వరాన్ని కోరాడు. ఆయన ఎలాంటి వరం కోరాడంటే ద్విజన్ముడై ఉండాలి, నన్ను సంహరించేవాడు అంటే రెండు జన్మలెత్తై ఉండాలి, ద్విరూపుడై ఉండాలి అంటే రెండు రూపాలు కలిగి ఉండాలి, అయోనిజుడై ఉండాలి అంటే యోని చేత జన్మం అవ్వకూడదు, అంటే కడుపు లోపల నుంచి రాకూడదు, బ్రహ్మజ్ఞానం అయి ఉండాలని కోరుకున్నాడు.
2 జన్మలు. ఓకే. ఓకే. అంటే? ఓకే.
అప్పుడు ఏం చేయాలి? వీళ్ళిద్దరూ జగత పితరవు వందే పార్వతీ పరమేశ్వరవు. ఆ మూషికాసురుని సంహరించాలంటే ఒక ప్రణాళిక జరగాలి.
అవును.
అందుకని అమ్మవారు ఏం చేసింది, చక్కగా నలుగు పిండితో ఫస్ట్ ఒక పిల్లవాడిని తయారు చేసింది. ఆ పిల్లవాడిని తయారు చేసి అక్కడ కాపలా. అమ్మవారికి తెలుసు ఇదంతా కూడా లీల, ఈశ్వరుడికి తెలుసు.
అవునవును.
ఈశ్వరుడు వీళ్ళందరూ ఒక దగ్గర నుంచి వస్తున్నారు. ఎక్కడి నుంచి వస్తున్నారంటే గజాసురుడు అనేటువంటి ఒక రాక్షసుడు ఆత్మలింగం రూపంలో ఈశ్వరుని లోపల పెట్టేసుకున్నాడు. అప్పుడు ఈ విష్ణువు, బ్రహ్మ, ఈ నంది అందరూ అక్కడికి వెళ్ళి పాటలు పాడినట్టు కాబట్టి ఆ గజాసురుని సంహరించి ఈశ్వరుని తీసుకొస్తారు. వచ్చిన తర్వాత ఈశ్వరుడు తెలియదు ఆ బాలుని చూసి ఒక ఇచ్చేయలేడా, అతను శిరస్సుని అందించాడు.
అవును.
ఒక జన్మ అయిపోయింది.
అయిపోయింది.
ఇప్పుడు ఇంకో జన్మ ఎత్తాలంటే ఇంకో జన్మకి మళ్ళీ ఇంకొక శిరస్సు రావాలి అక్కడ.
అవును. రావాలి.
ఆ గజాసురుడు ఎలాంటి కోరిక కోరాడంటే, నేను అతను ఈశ్వర భక్తుడు, నేను ఎలాగో చనిపోతున్నాను, నా శిరస్సు మూడు లోకాలు పూజింపబడాలని కోరాడు.
ఓహ్!
లేకపోతే అదే తలపెట్టొచ్చు కదా.
అవునవును.
అందుకని ఆ శిరస్సును తీసుకొచ్చి ఇక్కడ తగిలిస్తారు. ఇప్పుడు మూడు లోకాలు పూజింపబడుతుంది కదా, రెండు జన్మలయ్యాయిగా, రెండు రూపాలు అయ్యాయిగా శిరస్సు.
హుహుహు. <clears throat> అవునండి. అయ్యాయి.
ఇది అయోనిజుడయ్యాడుగా, యోని నుంచి జన్మించలేదు, చక్కగా ఇదైంది.
అవును. హ్మ్. జన్మించలేదు. అవును.
బ్రహ్మజ్ఞానం అయ్యాడుగా.
అవును.
ఇలాంటి నాలుగు క్వాలిటీస్ ఉన్నటువంటి వ్యక్తితో ఆ మూషికాసురుడు సంహారం జరగాలి.
హ్మ్. ఓకే.
అది ఒరిజినల్గా ఉన్నటువంటి ఇది.
ఎంత ఆంతర్యం ఉంది దీని వెనకాల. హ్మ్.
ఇది తెలియక మనందరం ఏమిటి నలుగు పిండితో బొమ్మం చేయడం ఏమిటి, ఆ ఈశ్వరుడు వచ్చి శిరస్సును ఖండించడం ఏమిటి, ఆ అమ్మవారికి లోపల ఉన్న అమ్మవారికి తెలియదా, ఈశ్వరుడు తెలియదా, ఇంత అజ్ఞానంలా వీళ్ళు అసలు, ఇలాంటి వాళ్ళు మనల్ని ఎలా పాలిస్తున్నారు కూడా.
అవునవును. <chuckles> అవును. తెలీదా? <chuckles>
కానీ అది కాదు నిజమైనటువంటిది ఇది.
మనం మూర్ఖులం అర్థం చేసుకోలేక.
మనం మనకు ఒరిజినల్ స్టోరీ తెలియక మూర్ఖంగా
అవునవును.
ఓకే.
అది.
ఇప్పుడు ఆ రోజు ప్రత్యేకించి గణపయ్యకి రకరకాల పత్రాలతో పూజిస్తుంటారు.
అవును అవును అవును, పత్రితో పూజ చేస్తూ ఉంటారు.
ఇది దీని వెనకాల కూడా ఆంతర్యం ఏమైనా ఉందా?
ఉందమ్మా, ఉంది. ఇప్పుడు మనకి చూడండి అమ్మా, ఆయుర్వేదంలో మనకి ఎలా మెడిసిన్స్ ఎలా తయారవుతాయి?
ఏంటంటే మూలికలు, ఆకులు.
రకరకాల పత్రాలు, మూలికలు కదా.
హ్మ్. అవును.
మనకి శాస్త్రంలో ఈ కాలం ఏదైతుందో భాద్రపద మాసం వర్షాలతో ఉంటూ ఉంటుంది.
హ్మ్. ఆ!
మనకి వర్షాలు ఉన్నప్పుడు ఔషధములు కావాలి.
అవును.
అవి రకరకాలుగా వస్తాయి. ఎలాగా కొన్ని స్మెల్ ద్వారా వస్తాయి మనకి.
హ్మ్.
మీరు బాగా దట్టమైన చెట్ల దగ్గర వాకింగ్కి వెళ్ళండి, ఎయిర్ ఎంత బాగుంటుంది, చాలా ఫ్రెష్గా, అబ్బా ఎంత బాగుంది అనిపిస్తుంది.
ఆ! స్మెల్ అవును. ఫ్రెష్‌గా అనిపిస్తది.
అంటే ఆ స్మెల్స్ కూడా వస్తుంటాయి చూడండి చెట్ల నుంచి, ఆకుల నుంచి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇవి ఎప్పుడైతే మనం ఇలా ఆకు తీసి గణపతిని ఇలా అనుకుంటూ వేస్తుంటామో దానిలోంచి ఒక్కొక్కటి వచ్చి మన ఆరోగ్యాన్ని బాగు చేస్తుంటుంది ఒకటి.
ఆ! ఆ! ఓకే.
రెండవది, గణపతికి గరికతోని పత్రములతోని పూజ చేస్తే గణపతి జ్ఞానప్రదాత.
హ్మ్. ఆ!
జ్ఞానానికి బుధుడికి సంబంధం ఉంటుంది.
ఓకే.
బుధుడికి ఆకులు సంబంధం, బుధగ్రహానికి.
ఆహాహా! ఓకే.
అందుకే లలితా సహస్రనామాల్లో కూడా ఓం అపర్ణాయై నమః అనే మంత్రం కనుక చదువుకున్నట్లయితే అప్పులు ఉండవు అంటూ ఉంటారు.
ఆ! హ్మ్. హ్మ్.
ఎందుకు? అపర్ణ అంటే పర్ణములు విడిచిపెట్టినటువంటిది.
ఓకే.
అమ్మవారు ఆకు కూడా ముట్టుకోకుండా తపస్సు చేసిందట ఈశ్వరుడి కోసం.
ఆహాహా!
అందుకని బుధుడికి ఆకుకి సంబంధం ఉంటుంది కాబట్టి బుధుడు అప్పుల కారకుడు కాబట్టి అప్పులు తీరుతాయి అంటూ ఉంటారు.
సంబంధం ఉంది. ఓకే. ఓకే.
ఆ రకంగా ఈ యొక్క పత్రాలతో పూజించడము, దాని తర్వాత అదే పత్రాలు తీసుకెళ్ళి మనకి ఈ చెరువుల్లో నిమజ్జనం చేసినప్పుడు వేసేవారు.
హ్మ్.
అక్కడ ఉండే బ్యాక్టీరియా పోవడము, అందులో ఆ చెరువుల్లో ఈ ఔషధీ గుణములైనటువంటి వాటర్ తయారవుతాయి. దాని తర్వాత వాళ్ళందరూ దాంట్లో తాగుతారు. కాబట్టి ఇంత ఇంటర్లింక్ ఉండి ఒకవైపు ఈ యొక్క ప్రజలకి ఆయురారోగ్యాలు ఉండాలి, ఒకవైపు దేవతా సంబంధించిన కైంకర్యము జరగాలనేటువంటి భావనతో మహర్షులు ఎంతో ఆలోచించి పెట్టినటువంటి విషయం ఇది.
హ్మ్. ఓకే. హ్మ్. ఓకే. ప్రతి ఒక్క దాని వెనకాల మనకు ఆధ్యాత్మిక పరంగా ఒక ఆంతర్యము, సైన్స్‌కి రిలేటెడు ఖచ్చితంగా లింక్ అయ్యి ఉంది ప్రతి దాంట్లో గూడా.
100% ఉంది, 100% ఉంది, అట్లా ఏం లేదు. ఇప్పుడు మనం చూడండి, చాలామంది ఏమనుకుంటారు, నిన్నో మొన్నో భూమి గుండ్రంగా ఉందని కనిపెట్టారు అనుకుంటారు.
ఓకే. హ్మ్.
మనకి వరాహ అవతారంలో భూమి ఆయన తల మీద మూగి ఇలా పెద్ద రౌండ్ ఉంటుంది.
హ్మ్. ఆ!
మరి భూగోళం కక్షలో పెట్టాడని ఉంటుంది, అందులో తీసుకెళ్ళి మళ్ళీ ఆ కక్షలో నిలబెట్టాడని.
అవును. అవును. హ్మ్. ఓకే.
మరి అప్పుడు వేల సంవత్సరాల క్రితంగా ఉన్నటువంటి వాటి మీద భూమి గుండ్రంగా ఉన్నట్టు ఎందుకుంది?
హ్మ్.
ఇంకా కొన్ని వాటిల్లో అయితే భూమి గుండ్రం కంటే కొంచెం కోడిగుడ్డు ఆకారంలో ఉన్నది కూడా గీశారు.
ఓకే.
మన భూమి యాక్చువల్గా అలాగే ఉంటుంది, మొత్తం గుండ్రం కాకుండా కొంచెం అలా ఉంటుంది.
అవునా? ఆ!
దానివల్లే కదా మనకి ఎండాకాలం, వర్షాకాలం ఇవన్నీ ఏర్పడుతుంటే సూర్యుడి దగ్గరికి దూరంకి అవడానికి గల కారణం కానీ, లేకపోతే మనకి కొన్ని ప్రదేశాలు చల్లగా అవడానికి, వేడి ఉండడానికి కూడా కొన్ని ధృవాలు లేండి అవి.
హ్మ్. ఆ! ఓకే.
That is different case అది.
హ్మ్. ఓకే. అయితే ఇప్పుడు మనం గణపయ్య పూజ అంతా అయిపోయిన తర్వాత అనంతరం ఖచ్చితంగా గుంజీలు తీస్తూ ఉంటాం.
అవునమ్మా,
అంటే మేము తెలిసి తెలియక చేసిన తప్పులేమైనా ఉంటే మన్నించమని అడుగుతున్నామా?
అవును.
లేదంటే ఇంకేదైనా ఉందా అంటారా రీజన్?
గుంజీలు తీయడానికి గల ముఖ్యమైన కారణం ఏమిటంటే, ఒకటి గణపతికి గుంజీలు తీస్తే ఇలా ఇలా అనుకుంటే ఆయనకి నవ్వు వస్తుందట.
హ్మ్. హ్మ్.
ఆ నవ్వుతో చూసినటువంటి గణపతి అనుగ్రహం మన మీద పడినందుకు మన దోషములు పోతాయి.
ఆ!
ఒకటి. రెండో పాయింట్ ఏమిటంటే మనకి జ్యోతిష్ శాస్త్రంలో దారిద్ర స్థానము అని ఉంటుంది.
ఓకే. హ్మ్.
దాన్ని మూడవ స్థానంగా చెప్తారు.
ఓకే.
చెయ్యి యొక్క కొసలు, ఈ చెవుల్ని థర్డ్ హౌస్గా చెప్తారు.
హ్మ్. ఆహా!
ఇలా ఎప్పుడైతే ఇలా పెట్టి గుంజలు తీస్తుంటామో దారిద్ర్యం నశిస్తుంది అని చెప్తుంది.
హ్మ్.
అదేవిధంగా చిన్నపిల్లలకు ప్రత్యేకంగా మనకి పూర్వకాలంలో, ఇప్పుడంటే స్కూల్స్లో అటువంటి ఎవరైనా పిల్లలు అల్లరి చేసినా లేకపోతే హోంవర్క్ రాసుకోకపోయినా అలాంటి శిక్షలు ఇవ్వట్లే.
అవునవును. హోంవర్క్స్ రాయిపోయినా ఇవ్వట్లే.
దానివల్ల ఏమవుతుందంటే నర్వస్ సిస్టమ్ బాగా పనిచేస్తుంది, బుద్ధి బాగా వీక్షిస్తుంది. ఎవరైనా సరే గుంజీలు కానీ చేస్తే చెవులు ఇలా పట్టుకొని.
ఓకే. హ్మ్.
అందుకని రెండు రకాలుగా, అంటే మనకి బుద్ధి వికసన జరుగుతుంది, రెండవది మన దారిద్రము తొలగుతుంది కాబట్టి అది చేయమని చెప్తారు.
హుహుహు. ఓకే. ఇప్పుడు చవితి రోజు చంద్రుడిని చూస్తే నీలాప నిందల పాలవుతారు అని చెప్పి అంటుంటారు కదండీ!
యా, అవును అవును అవును.
ఓన్లీ అది ఆ రోజైనా వినాయక చవితి రోజే వర్తిస్తుందా? ప్రతిసారి వచ్చే చవితికి వర్తిస్తుందా?
అంటే పార్వతీదేవి ఇచ్చినటువంటి శాపంలో ప్రతిరోజు అని ఇచ్చేసింది ఆవిడ స్టార్టింగ్లో.
హ్మ్. ఆహా!
అంటే వినాయకుడిని చూసి చంద్రుడు నవ్వుతాడా అని.
నవ్వుతాడు.
అప్పుడు ప్రజలందరికీ కూడా అసలు భయాందోళన మొదలయ్యే, ఏమిటి చంద్రుడిని చూడకుండా ఎలా ఉంటాం, పరిస్థితి ఏమిటని.
హ్మ్. హ్మ్.
అప్పుడు అతని యొక్క ఏదైతే శాపం ఉందో దాన్ని ఉపసంహరిస్తూ చవితి రోజు మాత్రమే అని చెప్పడం జరిగింది.
ఓకే. ఆహా!
మనకి శ్రీకృష్ణ పరమాత్మకి సంబంధించిన దాంట్లో ఒకసారి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ చవితి చంద్రుణ్ణి చూశాడని, ఆయన మీద మనకి శమంతకమణి దానికి సంబంధించినటువంటి ఆయనే అపహరించాడనేటువంటి దోషం వచ్చిందని ఆయన వెళ్ళి యుద్ధం జరగడం అదంతా మనకు తెలుసు.
హ్మ్. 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 ఆ! ఓకే.
అంటే ఏమిటంటే ఇవన్నీ ఎందుకు అంటే
హ్మ్.
ఇప్పుడు కొన్ని కొన్ని కాలంలో కొన్ని ధర్మాలు ఉన్నప్పుడు ఆ ధర్మాలకు ఎవరు అతీతులు కాదు భూమి మీద పుట్టినప్పుడు.
హ్మ్. ఆ!
దీని గురించి ఇంకో వీడియో కూడా చెప్తాను నేను మీకు. కాలంలో ధర్మానికి పార్వతీదేవికి కూడా ఉంటుంది ఒక రకమైన ధర్మం, నువ్వు మీరినందుకు నువ్వు భూమి మీదకి రమ్మని పరమేశ్వరుడు చెప్తాను.
అలాగే. హుహుహు.
దాని మీద ఇంకో వీడియో చెప్తాను నేను మీకు. అంటే ధర్మంకి సంబంధించిన విషయం వచ్చింది కాబట్టి చెప్తున్నాను.
అలాగే అండి. ఓకే అండి.
ఇక్కడ ఏంటంటే ఆ కాలంలో ఆ ధర్మం అక్కడ అలా వచ్చింది.
హ్మ్. హ్మ్.
సాక్షాత్ విష్ణువు కూడా మనకి ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మగా వచ్చినప్పుడు ఆయన ప్రూవ్ చేయాల్సిన పరిస్థితి. అంటే మనకి చెప్పడం ఏంటంటే సందేశం అక్కడ, మనమైనా అసలు మానవ మాత్రులుగా నీకు కూడా ఏదో ఛాలెంజింగ్ వస్తుంది, నీ మీద ఒక నింద పడవచ్చు, నువ్వు ప్రూవ్ చేసుకోగలగాలి.
హ్మ్. <clears throat> హ్మ్.
ఆయన ఏం చేశాడు, బాధపడుతూ కూర్చోలే కృష్ణుడు, అయ్యో నా మీద నీలాప నిందలు వచ్చాయి, నేను పట్టుకుపోలేదు కదా, నేను ఆ శమంతకమణిని దోచుకున్నా అన్నారని ఏడ్చుకుంటూ కూర్చోలే.
అవును. హ్మ్. ఆ!
అది ట్రేస్ చేశాడు ఆయన.
అవును.
అడవికి వెళ్ళాడు, ఏం జరిగింది ఏంటని చూశాడు.
హ్మ్.
జాంబవంతుడు ఎత్తుకెళ్ళాడన్న విషయం మొత్తం మీద అర్థమైంది. అక్కడికి వెళ్ళాడు, ఆయనతో 18 రోజులు ఆయనతో యుద్ధం చేశాడు.
హ్మ్.
మొత్తం మీద ఆయన ఆనందించాడు. అంటే పూర్వజన్మలో ఆయన యొక్క వరం నీతో యుద్ధం చేయాలని అనుకున్నాడు రాముడితో.
ఓకే.
కృష్ణావతారంలో జరిగింది. అన్నీ ఇంటర్లింక్ ఉంటాయి.
హ్మ్.
అంటే మనకి చెప్పడం అన్నమాట, భూమి మీదకి ఆ యొక్క మహావిష్ణువు వచ్చి రామావతారంలోని కృష్ణావతారంలో చెప్పాడు ఆయన, అయ్యా నేను ఇట్లా బ్రతికి చూపిస్తున్నా, నాకు అన్నీ జరుగుతాయి, భూమి మీదకి వచ్చాక మీకు కూడా అన్నీ జరుగుతాయి.
హ్మ్. ఓకే. <clears throat> హ్మ్.
శిశుపాలుడు శ్రీకృష్ణ పరమాత్మ అంత వ్యక్తిని పట్టుకొని 100 మాటలు అంటాడు.
ఆ!
అంటే ఏమిటి, నిందలు అందరికీ పడతాయి, రకరకాల వ్యక్తులు ఉంటారు.
తప్పవు ఎవరికైనా.
మనం అర్థం చేసుకోవడానికి ఇవన్నీ కూడా భగవత్ లీలలు.
హ్మ్. ఓకే. అయితే చాలామంది మనం వినాయక చవితి ముందు రోజే కొంతమంది ముందు రోజే పూజకు సంబంధించిన సామాగ్రి విగ్రహంతో పాటు తెచ్చి పెట్టుకుంటారు.
యా, అవును, అవునమ్మా.
అలా పెట్టుకున్నప్పుడు ఆ రోజు నుంచి మనం కౌంట్ చేసుకోవాలా? లేదు అంటే మనం ఎప్పుడైతే పూజ ప్రారంభించి పూజ చేసామో చవితి ఆ రోజు నుంచి లెక్కలోకి తీసుకోవాలంటారా?
ఇది మంచి ప్రశ్న వేశారు, దీనికి నేను మీకు ఒక ఇది ఇస్తాను.
<coughs> హ్మ్.
ముందు రోజే మనం ఇల్లును శుభ్రపరచుకోవాలి.
ఆ!
ఇల్లు శుభ్రపరచుకునేటప్పుడు కూడా ఎలా అంటే స్నానం చేసి శుభ్రపరచుకోవాలి. చాలామంది ఏం చేస్తారంటే ముందు శుభ్రపరిచి చేసుకుని స్నానం చేసుకుంటా అంటారు.
అవును.
తప్పది.
హ్మ్.
స్నానం చేయకుండా చీపురు ముట్టుకోకూడదు.
ఓకే.
చీపురు కూడా మంగళ స్వరూపమే, చేట కూడా మంగళ స్వరూపమే.
హ్మ్.
ఒక దేవతను ఎలా అయితే మనం పూజ గదిలోకి ఎలా వెళ్ళమో స్నానం చేయకుండా చీపురు ముట్టుకోకూడదని శాస్త్రం తెలియదు చాలామందికి.
ఓకే. అవునండి. హ్మ్.
శుభ్రపరచుకున్న తర్వాత ముందు రోజే మనం తెచ్చుకోవాలి వినాయకుడిని.
హ్మ్. ఓకే.
తెచ్చుకున్నాక ఆ రోజు నుంచి లెక్కలోకి రాదు.
హ్మ్.
మీరు ఎందుకంటే మీరు అక్కడ దాన్ని ఏమి ప్రాణప్రతిష్ఠ ఏం చేయట్లేదు కదా, కాబట్టి వినాయక చవితి రోజు నుంచే లెక్కలోకి వస్తుంది.
చేయలేదు. అవును. ఓకే.
అది
ఈ పూజ దీపారాధన అంతా కొంతమంది ఆ రోజు సాయంత్రం చేస్తుంటారు.
అవును, అవును.
కొంతమంది ఉదయాన్నే చేస్తుంటారు. ఎలా చేయాలంటారసలు?
శాస్త్రాల్లో చెప్పింది అయితే గణపతి యొక్క ఆరాధన, నిత్యం చేసే గణపతి యొక్క ఆరాధన ఉదయం చేస్తూ మధ్యాహ్నం విశేషంగా చెప్పబడింది గణపతి ఆరాధన విషయంలో.
హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్.
కొంతమంది ఏంటంటే ప్రాతకాలంలో చేస్తారు. ఇక్కడ ఏంటంటే ఏ కాలంలో చేస్తున్నాం అనే దానికంటే కూడా మనం ఎంత శ్రద్ధగా చేస్తున్నాం, అసలు పూజ అనే దానికి అర్థం ఏమిటనే విషయం మనం తెలుసుకోవాలి.
హ్మ్. ఆ!
పూర్వ జన్మ వైభవాన్ని జనింపజేసేది పూజ, లేదా పూర్వ వైభవాన్ని జనింపజేసేదాన్ని పూజ అంటారు.
ఓకే.
మీరు పూజ చేస్తున్నాము అన్నప్పుడు పూజ అంటే ఏమిటని కంప్లీట్గా తెలుసుకొని నేను పూజిస్తున్నాను, ఆ భగవత్ స్వరూపం అక్కడ ఉంది, నేను నన్ను ఎంత మనస్ఫూర్తిగా పూజిస్తున్నాను, ఎంత శ్రద్ధతో పూజిస్తున్నాను, ఇది తప్పితే ఇంకోటి ఉండకూడదు.
హ్మ్. హ్మ్. ఉండకూడదు.
అప్పుడు మీకు ఆ పూజ ఫలిస్తుంది.
హ్మ్.
ఇంకోటి అంటే పూజ గురించి వచ్చింది కాబట్టి చెప్తున్నాను నేను మీకు. పూజలు ఫలించకపోవడానికి అనేకమైనటువంటి కారణాలు ఉంటాయి.
హ్మ్.
అనేకమైనటువంటి కారణాలు ముందుగా తెలుసుకోవాలి.
అవునండి.
అది తెలుసుకోకుండా మనం పూజలు చేస్తున్నాం, అక్కడ పప్పులో కాలేస్తున్నాం.
పడుతోంది ఎఫెక్ట్.
అది
ఓకే. మరి ఏంటండి అవన్నీ?
మీకు చిన్న ఉదాహరణ చెప్తాను ఏంటో అనే దానికి.
హ్మ్.
ఇప్పుడు మనకి మీరు ఎప్పుడైనా సరే కృష్ణుడి బొమ్మలు కొన్ని ఉంటాయి.
హ్మ్. ఆ!
అందులో శ్రీకృష్ణ పరమాత్మ గోపికల చీరలన్నీ పట్టుకొని చెట్టెక్కి కూర్చున్నట్టుగా బొమ్మ ఉంటుంది చూడండి.
ఓకే.
గోపికలందరూ చీరలు మన నదిలో ఉండి కృష్ణ మా వస్త్రాలు ఇవ్వన్నట్టుగా వేడుకున్నట్టుగా ఉంటుంది ఓ బొమ్మ.
హ్మ్. ఆ!
అందరూ ఏమనుకుంటారు, ఏమిటి కృష్ణుడికి పని పాట ఏం లేదా, వాళ్ళ చీరలు పట్టుకుని ఆయన చీర చెట్టు ఎక్కడం ఏంటి, వాళ్ళ వస్త్రాలు పట్టుకొని చెట్టు ఎక్కడం ఏంటి అనిపిస్తుంది.
<chuckles>
కాదు, అక్కడ జరిగిన విషయం ఏంటంటే వాళ్ళందరూ ఒంటి మీద వస్త్రం లేకుండా స్నానం చేస్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఒంటి మీద వస్త్రం లేకుండా స్నానం చేసి మీరు కనుక పూజ చేస్తే ఆ పూజ ఫలించదు.
వాళ్ళందరూ కాత్యాయని వ్రతం చేద్దాం అనుకుంటుంటారు స్నానం చేసి.
ఓకే.
అప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వచ్చి మీరు ఈ రకంగా కనుక ఒంటి మీద నూలు పువ్వు లేకుండా కనుక స్నానం చేసినట్లయితే మీ పూజ ఫలించదు అని చెప్పి వాళ్ళకి సందేశం చెప్పడానికి ఆయన వస్త్రాలను తీసుకెళ్ళి పైన పెట్టుకొని అప్పుడు కృష్ణ మమ్మల్ని అనుగ్రహించంటే ఆ యొక్క విషయాన్ని చెప్తాడు ఆయన.
హ్మ్. ఫలించదు. హ్మ్. ఓకే.
చెప్పి వాళ్ళ వస్త్రాలు వాళ్ళకి ఇస్తారు.
ఆహాహా! ఓకే.
చాలామందికి తెలియక ఏం చేస్తారంటే షవర్స్ కిందది మొత్తం దిగంబరంగా స్నానం చేసి అబ్బా నేను హ్యాపీగా చేసుకుని పూజ చేస్తాను. ఆ పూజ అస్సలు ఫలించదు, గుర్తుపెట్టుకోండి.
హ్మ్.
కౌపీన దారణం అంటారు, అంటే కౌపీనం కట్టుకోవాలి. కౌపీనం లేదు ఇవాళ రేపు లో దుస్తులు ధరిస్తారు, ధరించవచ్చు, తప్పేం కాదు.
ఓకే.
కానీ ఏ దుస్తులు లేకుండా కనుక మీరు స్నానం చేసి పూజ చేశారో పుణ్యం రాకపోగా పాపం వస్తుంది.
హ్మ్.
ఇదొకటి.
ఓహ్!
ఇవాళ రేపు మనకి అయ్యప్ప స్వామి దీక్షలు తీసుకుంటున్నారు.
అవునండి.
కుట్టిన వస్త్రం ధరించకూడదు దీక్షలో ఉన్నప్పుడు.
హ్మ్. హ్మ్.
ఏకవస్త్రం లేదా కింద ఒక పంచ పైన ఒక పై వస్త్రం వేసుకోవాలి.
<coughs> ఓకే.
కుట్టిన వస్త్రం ధరించినట్లయితే దీక్షా నియమాల్లో ఒకటి, నార్మల్ కాదని చెప్పేది, కుట్టిన వస్త్రం ధరించినట్లయితే దిగంబరంగా పూజ చేసిన ఫలితం వస్తుంది, గుర్తుపెట్టుకోండి.
హ్మ్. హ్మ్. హుహుహుహు.
దిగంబరంగా చేసిన ఫలితం అని చెప్పబడింది.
ఓకే.
అలాగే మరొక విషయం ఏంటంటే పూజ ఎందుకు ఫలించట్లేదు అంటే మీరు సూర్యోదయం తర్వాత మీరు స్నానం చేసి పూజ చేస్తే ఎక్కడ ఫలిస్తుంది?
హ్మ్.
సూర్యోదయం తర్వాత చేసేటువంటి స్నానము స్నానం కిందకి రాదు,
హ్మ్.
తెలీదు.
అవును.
అట్లా రకరకాలు ఉన్నాయి.
హ్మ్.
ఇంత క్షేత్రాలకు వెళ్తారు, అక్కడ ఏదో సముద్రం ఉన్నదో కనిపిస్తే డింగిన బేదలు మునిగేసి వస్తారు. అట్లా మునగకూడదు. దానికి ఒక మంత్రం ఉంటుంది, పిప్పలాద సముత్పన్నే కృత్యేలో ఒక భయంకరమైన మంత్రం ఉంటుంది, అది చేసుకుని వెళ్ళాలి.
ఓకే.
చాలామంది చేసే మిస్టేక్ అంటే ఆ క్షేత్రానికి వెళ్ళామండి మాకు ఫలితం రావట్లేదు అంటే ఎందుకు రాదు?
హ్మ్.
క్షేత్రంలోకి వెళ్ళారు, మీ ఇక్కడ కొంత పుణ్యాన్ని సంపాదించుకున్నారు, లేకపోతే ఇన్ని రోజులు పూజ చేసిన పుణ్యం ఉంది, మీరు ఆ మంత్రం చదవకుండా ఒక రాయి వేసి మంత్రం చదవకుండా మీరు వెళ్ళారు, కాళ్ళు పెట్టారు, మీరు చేసిన పుణ్యం మొత్తం అది లాగేసుకుంటుంది.
<coughs> అవును. హ్మ్. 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 ఓకే.
అదేది మనం ఇంత సంపాదించి బ్యాంక్ హ్యాక్ అయినట్టుగా సీరియస్గా.
<chuckles> ఆ! ఓకే.
ఇది ఎంతమందికి తెలుసు? పూజ ఎందుకు ఫలించట్లేదు అంటే ఇట్లాంటి తప్పులు అన్నీ చేస్తున్నందుకు పూజలు ఫలించట్లే.
తెలీదండి. ఓకే.
అది
అంటే ఎంతసేపు ప్రతి ఒక్కరు గూడా ఏం పూలు వాడాలి? ఏం నైవేద్యం పెట్టాలి? ఎలా డెకరేట్ దీనిపైన ఉంటుంది ఫోకస్ అంతా గానీ, ఇవన్నీ తెలీదు.
యా అవునవునవును అవును. అంటే తాంత్రికమైనటువంటి విషయాలమ్మా అవి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పలానా పుష్పాలతోని పలానా పత్రాలతో చేయడం అనేది తాంత్రికం.
హ్మ్. హ్మ్.
కానీ నువ్వేం మిస్టేక్ చేస్తున్నావు?
ఆ!
ఇప్పుడు మీ చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, మీ దగ్గర ఒక బ్యాంక్ అకౌంట్ ఉంది, ఫోన్ ఉంది. ఫోన్ అందరికీ ఇస్తారా మీరు? ఎక్కడ పడితే అక్కడ పెడతారా? పెట్టరు. ఎందుకు పెట్టరు? దాంట్లో చాలా సీక్రెట్స్ ఉంటాయి, ఎవరైనా హ్యాక్ చేయొచ్చు.
ఆ!
కార్డు ఎవరు పడితే వాళ్ళు ఇవ్వం, ఎందుకు? అది హ్యాకింగ్కి గురయ్యే ఛాన్స్ ఉంది. అలాగే మన పుణ్యము కూడా హ్యాక్ అవుతుంది, అది చాలామందికి తెలియదు అది
హ్మ్. ఓకే. <chuckles> ఆ! అవునండి. తెలీదు. <chuckles> హ్మ్.
అట్లా.
ఓకే. మరిప్పుడు పూజల విషయంలో అయినా, ఇప్పుడు ప్రత్యేకించి నవరాత్రుల విషయంలో అయినా మనం చేసిన ప్రతి దానికి ఫలితం పొందాలంటే ఇప్పుడు మీరు చెప్పిన వాటితో పాటు ఇంకేమైనా మనం పాటించాల్సి ఉంటుందా?
ఒకటమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి ఎప్పుడైనా కూడా, మనము ఏమి చెయ్యాలో ఎంత అవసరమో, ఏమి చెయ్యకూడదో తెలియడం కూడా అంతే అవసరం.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
అది చాలా ఇంపార్టెంట్, గుర్తుపెట్టుకోండి. ఏం చేయాలో తెలుసుకోవడం ఎంత అవసరమో, ఏం చేయకూడదు అనేది తెలుసుకోవడం డబల్ అవసరం అమ్మ.
హ్మ్.
ఎట్లా అంటే చెప్తాను చూడండి. ఇప్పుడు మీకు పూజ విషయమే మనం తీసుకుంటున్నాం కదా. పూజ చేసేటప్పుడు మనకు శాస్త్రం ఏం చెప్పిందంటే పూజ గదిలో కూర్చున్నప్పుడు ప్రశాంత చిత్తుడుగా ఉండమని చెప్పింది. మీరు పూజ గదిలో కూర్చొని భార్య ఏంటి అక్కడ ఏదో చేస్తుంది, లేకపోతే పిల్లలు ఏదో చేస్తున్నారు, ఫోన్లో వీడెవడో నన్ను తిడుతున్నాడు, లేకపోతే ఇంకోటి ఏదో సంథింగ్ వీడు వెంటబడుతున్నాడు, ఇంకోటి ఇంకోటి ఏదో అనుకొని మీరు కనుక కోపగించుకుంటే, శాస్త్రంలో ఉన్న విషయం చెప్తున్నాను గుర్తుపెట్టుకోండి, కోపగించుకుంటే తక్షణమే ఆ పూజను అక్కడికి వదిలేసి ముండనం చేయించుకోమని చెప్పింది శాస్త్రం.
ఓకే.
గుండు కొట్టించుకుని 3 రోజులు బాధపడాలట. మీరు ఆ రకంగా కనుక పూజ చేస్తే దేవత అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతుంది.
ఓకే.
కొంతమంది ఏం చేస్తారు, పూజ చేస్తూ సైకిల్ చేస్తుంటారు.
హ్మ్.
ఏంటి నువ్వు ఎందుకు నువ్వు పూజ ఎందుకు చేస్తున్నావు ఈ సైకిల్ చేయడానికైతే?
<chuckles>
రెండోది పూజ చేస్తే గబుక్కున్నారు రా ఎందుకు రా పని చేస్తున్నావు అని వెళ్ళిపోతుంది దేవత, అక్కడి నుంచి ఉండదు మీకు.
హ్మ్. ఆ!
చేయకూడదు అట్లా.
పూజ స్టార్టింగ్.
ప్రశాంతంగా పూజ చేస్తున్నావు అంటే దేవత అక్కడ ఉంది.
హ్మ్. ఆ!
ఆ కైలాసంలో శివుడు ఎలా ఉన్నాడో అక్కడ ఉన్నాడు శివుడు, అమ్మవారు అక్కడ ఉంది, ఆ మహావిష్ణువు అక్కడ ఉన్నాడు.
హ్మ్.
దాన్ని మనం అర్థం చేసుకుని పూజ చేయాలి, ప్రశాంత చిత్తంతో చేయాలి పూజ.
ఓకే.
ఒకటి. రెండవది ఏంటంటే మీరు పూజ చేసిన తర్వాత ఇప్పుడు చూడండి నైవేద్యం పెడుతుంటారు చూసారా.
హ్మ్.
ముందు రోజు ఒక ఇంట్లో హస్బెండో ఎవరో ఇంట్లో వాళ్ళు ఒక డజన్ అరటిపళ్ళు తెస్తారు. చాలామంది తెలియక ఏం చేస్తారు, అందులోంచి 2 అరటిపళ్ళు తీసుకుని ఇంట్లో పిల్లలు తింటారు.
హ్మ్.
నెక్స్ట్ డే అందులోంచి 5 10 మిగిలితే తీసుకెళ్ళి దేవుడికి దేవతకు పెడతారు. అసలు అట్లా పెట్టనే పెట్టకూడదు, అది ఎంగిల్ చేసిన కిందకు వస్తుంది.
హ్మ్.
అదొక దోషం. మీరు పూజ చేసిన ఫలితం పక్కకు పెట్టి ఆ దోషాన్ని మీరు ఇది చేస్తున్నారు.
ఓకే.
అరటిపళ్ళు తీసుకొస్తే దేవుడి కోసం తీసుకొస్తే దేవుడికి సపరేట్, ఇంట్లో కొనడానికి తీసుకొస్తే ఇంట్లో కొనడానికి ఒక డజన్ తెచ్చుకోండి.
హ్మ్. హ్మ్.
అంతేగాని ఒక డజన్ అరటిపళ్ళు తీసుకొచ్చి ఇంట్లో నేను ఒక పండు తింటా, రేపు పొద్దున్న మిగిలినవి పెడతా అనుకుంటే అది చాలా పెద్ద దోషం.
ఓకే.
సపరేట్ సపరేట్ బ్యాగుల్లో తెచ్చుకోండి ఇంట్లో తినడానికి. ఇది ఆ ఇంట్లో తినడానికి తెచ్చుకున్నది కూడా ఫస్ట్ దేవుడికి నైవేద్యం పెట్టి తర్వాత అందరూ స్వీకరించండి.
హ్మ్.
శాస్త్రంలో ఇప్పుడు మీరు అన్నారు కదా చిన్న చిన్నవని మనం మాట్లాడుకుంటున్నాం కదా, అన్నం పెట్టుకుంటాం చూసారా మనం ముందుని.
హ్మ్. అవునండి. హ్మ్. హ్మ్.
దేవుడికి నివేదించకుండా తినేటువంటి అన్నము దోషభూయిష్టమైన అన్నంగా చెప్పబడింది. భగవద్గీతలో చెప్పాడు ఈ విషయాన్ని చాలా స్పష్టంగా.
ఓకే. ఓకే.
మీరు కనుక దేవుడికి నివేదించకుండా తింటే మీరు పాపపు సొమ్ము తింటున్నట్టేనట. మరి నేను కష్టపడ్డాను కదండి అంటే కుదరదట.
హ్మ్.
ఎంతమందికి తెలుసు చెప్పండి అది? మరి అక్కడ పాపం వస్తుంది ఆ రూపంలో, మరి మీరు చేసిన పూజ ఏమైపోతుంది?
తెలీదు. అవును.
ఈ పాపాల రూపంలో ఖర్చు అయిపోతుంది.
హ్మ్.
ఇంకోటి ఏంటంటే చాలామందికి పూజలు ఫలించకపోవడానికి కారణం చెప్తాను చూడండి.
ఆ!
చిన్న ఎగ్జాంపుల్ చెప్తా.
ఓకే.
ఒక వ్యక్తికి హార్ట్ ప్రాబ్లం వచ్చిందమ్మా.
హ్మ్.
హార్ట్ ప్రాబ్లం వచ్చినప్పుడు ఏం చేస్తాడు మనిషి?
హ్మ్.
LDL అంటే కొలెస్ట్రాల్ ఎక్కువ వస్తుందేమో చూసుకుని తగ్గించుకుంటూ ఉంటాడు. ఒక పక్కన డాక్టర్ గారి దగ్గరికి వెళ్తే ఆయన స్టంట్ వేస్తాడు.
అవును. ఆ!
దానికి సపరేట్గా ఒక విభాగం ఉంటుంది.
హ్మ్.
అవునా?
అంతే.
అట్లాగే ఒక వ్యక్తికి ఉదాహరణకి ఆయన జీవితంలో వివాహం అవ్వట్లేదు అనుకోండి. వివాహం అవ్వకపోవడానికి గల కారణం ఏ గ్రహము, దానికి ఏ పూజాది కార్యక్రమం చేయాలో అది చేయాలి.
అంతే.
అది వదిలిపెట్టి నేను పలానా దగ్గరికి వెళ్ళాను అవ్వలేదు, పలానా ఇంకోటి ఏదో అష్టోత్తరం చదివాను అవ్వలేదు, ఇంకో ఏదో చదివాను అవ్వట్లేదు అంటే ఎట్లా? అది ఎలా ఉంటుందంటే హార్ట్ ఆపరేషన్ చేసే డాక్టర్ దగ్గరికి వెళ్ళకుండా, కార్డియాలజిస్ట్ దగ్గరికి వెళ్ళకుండా మీరు ఇంకోటి ఏదో పని చేసినట్టుగా ఉంటుంది పరిస్థితి.
ఇంకో స్పెషల్ డాక్టర్. అవును.
న్యూరో సర్జన్ దగ్గరకో లేకపోతే మోకాలు నొప్పులున్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి నాకు ఇది ఉందండి అంటే ఆయన ఏం చేస్తాడు?
అంతే.
అది పర్టికులర్గా మీకు ప్రాబ్లం ఏంటి, మీరేం చేయాలనే విషయం తెలుసుకోవట్లే.
అవును.
నేను కొబ్బరికాయ కొట్టాను సార్, నాకు ఈ పని జరగలేదు అంటాడు. నువ్వు కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కొట్టినందుకు ఏ ఫలితం రావాలో అది వస్తుంది.
అదే వస్తుంది. ఓకే.
నువ్వు 10th exam రాసిన కలెక్టర్ అవ్వలేదంటే ఎట్లా? కలెక్టర్ రాయాల్సిన ఎగ్జామ్ రాస్తే అప్పుడు అవుతావు నువ్వు కలెక్టర్.
అంతే.
నేను ఎగ్జామ్ రాసిన కలెక్టర్ అవ్వలేను, ఎగ్జామ్ రాసిన కలెక్టర్ అవ్వలేదు ఎట్లా ఉంటుంది అంటే కొంతమంది కొన్ని అపోహలు. <clears throat> మొన్న ఒకరోజు ఒక క్లయింట్ చెప్తాను చూడండి, ఆవిడకి ఏదో సంథింగ్ బిజినెస్ ఇంప్రూవ్మెంట్స్కో దేనికో నేను లలిత సహస్రనామంలో ఇది చేసుకోండి అన్న. వారం రోజుల తర్వాత 10 రోజుల తర్వాత గురువుగారు నేను ఆ నామం చేసుకున్నా నాకు బంగారం పోయింది అన్నది. నేను అన్నాను, అమ్మ నామం చేసుకున్నందుకు బంగారం పోవడం కాదు, అట్లా అయితే ఇప్పటి వరకు కొన్ని లక్షల మంది లలితా సహస్రనామం చేస్తున్నారు.
అవును.
లలితా సహస్రనామం చేసిన ప్రతి ఒక్కరికి బంగారం పోవాలిగా. మరి నీకు బంగారం పోయేది రాసి పెట్టింది, లేదా పెద్దదేదో పోవాల్సిన దాన్ని ఇంత చిన్న దానిలో పోగొట్టాడు భగవంతుడు.
ఆ! చిన్న. ఓకే.
అంతేగాని నామం చేసుకున్నది బంగారం పోవడం కాదు. అలా అని పోయిన వాళ్ళందరూ బంగారం నామం చేస్తున్నారా? బంగారం పోయిన వాళ్ళందరూ లలితా సహస్రనామాలు చేస్తున్నారా? కాదు.
కాదు.
పోయిన వాళ్ళందరూ చేయట్లేదు, చేస్తున్న వాళ్ళందరూ పోవట్లేదు.
పోలేదు.
అంటే మీరేంటి లాజిక్ పట్టుకోవాల్సింది ఏంటంటే మీకు ఎక్కడో కర్మలో పోయేది ఉంది, మీరు ఎక్కడో అజాగ్రత్తగా ఉన్నారు, అశ్రద్ధగా ఉన్నారు, ఎక్కడో జరిగింది, అది పట్టుకోండి, ఇది కాదు మీరు అర్థం చేసుకోవాల్సిందని.
పోయేదుంది. అంతే. అవును.
అంటే మనిషి రకరకాలుగా అర్థం చేసుకుంటాడు.
అవును. మనం ఏదైనా చేసినప్పుడు ఏమైనా జరిగితే దీనికే జరిగింది.
దీనివల్లే జరిగిందేమో, అదేదో నేను ఎర్ర చొక్కా వేసుకుంటే వర్షం పడ్డాడు అన్నట్టుగా ఉంటుంది పరిస్థితి.
<laughs> పడ్డ అంతే. ఆ!
కాబట్టి ఏవేవో డాట్స్ కలిపేసుకొని అజ్ఞానంలో కొన్ని అనుకుంటాం, అది తెలుసుకోగలగాలి.
ఓకే.
Then she realise, అవునండి కరెక్టే, నాకు దానివల్ల కాదనిపించింది, కానీ ఎందుకు నాకు చెప్పుకోవాలనిపించింది అన్నది ఆమె. అది
నిజంగా ఏం చేసినా అది మంచయితే ఎక్కువ మనం ఏం పట్టించుకోం గానీ, ఏదైనా చెడు జరిగింది అంటే ఖచ్చితంగా ఫోకస్ అంతా దీనివల్లే ఇది ఇంకోసారి చెయ్యొద్దు అనే కాన్సెప్ట్‌లోనే ఎళ్తారు.
ఎందుకంటే అమ్మ చాలామంది నన్ను అడిగారు, ఏమండి మీరు లలితా సహస్రనామాలు చేస్తే అమ్మవారు ఎంతో మంచిదని ఏ ప్రామాణికతతో నాకు చెప్తున్నారండి అన్నారు చాలామంది. ఆ నామాల్లోనే ఉందయ్యా, నామపారాయణ ప్రీత నంది విద్యా నటేశ్వరి అని ఉంది. నామపారాయణ ప్రీత, నా నామాన్ని చేస్తే నేను ప్రీతి చెందుతానని ఉంది.
ఆవిడే చెప్పిందిగా, వశిన్యాది వాగ్దేవతలే చెప్పారు నామపారాయణ ప్రీత అని.
అవును. హ్మ్.
ఆవిడ నామాన్ని పలికితే ఆవిడ ప్రీతి చెందుతుంది. ఆవిడ ప్రీతి చెందితే ఆవిడ చూపు మన మీద పడుతుంది. మన మీద ఆవిడ చూపు పెడితే మన యొక్క జీవితం అద్భుతంగా మారుతుంది.
మారుతుంది. అవును.
అది
ఓకే. <chuckles> అయితే వినాయక చవితి రోజు ప్రత్యేకించి కలశ స్థాపన కూడా చేయాలండి? కలశారాధన ఇంట్లో అయినా?
చేస్తారమ్మా. అంటే కొంతమంది కలశం పెట్టుకునే అలవాటు ఉంటుంది, కొంతమందికి ఉండదు.
హ్మ్.
వీళ్ళే పెట్టుకోవాలి, వీళ్ళు పెట్టుకోకూడదు అని ఏమీ లేదు.
ఏమీ లేదు.
కలశం అనేటువంటిది ఏంటంటే మీ సంకల్పాన్ని మరింత దృఢపరుస్తుంది, ఇంకా నిష్టగా చేయాలి.
ఓకే. హ్మ్.
అది చాలామంది నన్ను అడిగేవారు కూడా, ఎట్లా అంటే రామకృష్ణ పరమహంసకి ఒక మాల తిప్పితే దేవత ప్రత్యక్షం అయ్యేదట.
హ్మ్. హ్మ్.
తెలుసా?
ఆ!
మీరు విన్నారు ఎప్పుడైనా? మీరు రామకృష్ణ పరమహంస గారు ఒక్క మాల తిప్పాడు అనుకోండి, లక్ష్మీదేవి గురించి లక్ష్మీదేవి కనబడేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాళికాదేవి గురించి ఒక మాల తిప్పితే కాళికాదేవి కనబడేది.
ఓకే.
విష్ణువు గురించి ఒక మాల తిప్పితే విష్ణువు కనబడేవాడు. ఆయనకి అసలు అట్లా ఎట్లా పాసిబుల్ సార్, మాకు ఎప్పుడు పాసిబుల్ అవుతుంది అంటే మీరు కంప్లీట్ కాన్సన్ట్రేషన్ దాని మీద పెట్టాలని చెప్పేవాడు.
హ్మ్.
అది మాకు కుదరట్లేదండి కాన్సన్ట్రేషన్ అంటే ఒకటే మాట అంటాను నేను.
ఓకే. హ్మ్.
ఇప్పుడు ఒక మనిషి ఉన్నాడమ్మా, ఆ మనిషిని నీళ్ళల్లో తలపెట్టేసేయండి, కాన్సన్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది? ఊపిరి మీద ఉంటుంది, ఊపిరి మీద ఉంటుంది, ఎప్పుడు బయటకు రావాలని ఉంటుంది, ఇంకెక్కడ పోదు కాన్సన్ట్రేషన్.
నాకేమైతుందో అని చెప్పి అంతే. అవును. పోదు.
అప్పుడు ఏ కాన్సన్ట్రేషన్ ఉంటుందో మంత్రం చేసేటప్పుడు కూడా ఆ కాన్సన్ట్రేషన్ ఉంటే రామకృష్ణ పరమహంస కనబడ్డట్టుగా మనకి కూడా కనబడుతుంది భగవంతుడు.
హ్మ్. ఓకే. <chuckles> ఉండాల్సింది ఏకాగ్రత.
కంప్లీట్ ఏకాగ్రత, ఇంకేం ఆలోచన ఉండదు అప్పుడు.
హ్మ్.
అరే నన్ను తీయంటారు, నేను బయటికి రావాలనుకుంటుంది, ఇంక వేరేది ఏం ఆలోచించడు, ఆస్తి ఆలోచించడు, ఏం ఆలోచించడు, నా ప్రాణం పోతుందని ఆలోచిస్తాడు.
<chuckles> హ్మ్. ఓకే.
అంత కాన్సన్ట్రేషన్ మంత్రం చేసేటప్పుడు ఉండాలి. లేదా ముక్కు పట్టుకుంటాం ఇట్లా
హ్మ్. హ్మ్.
వదులు వదులు అంటాం ఏంది అంటే మొత్తం ఆ కాన్సన్ట్రేషన్ మైన్యూట్గా అక్కడికి ఎంతకు వెళ్తుందో మంత్రం అట్లా వెళ్ళిపోవాలి మన ఆలోచన.
ఎళ్తుంది. హ్మ్.
అప్పుడు భగవంతుడు ఇమ్మీడియట్లీ ఒక మాల కూడా కనిపిస్తాడు. కానీ మనం చేయలేం, ఆలోచనలు రకరకాల పది పది విధాలుగా తిరుగుతూ ఉంటుంది మనకి.
ఓకే. చేయలేము. తిరుగుతాయి. అవునండి. ఓకే. సంతోషమండి. చాలా మంచి విషయాలు. నిజంగా మా అందరికీ ఈ డౌట్ అందరికి వచ్చిందని అయితే చెప్పను. చాలా తక్కువ మందికే వచ్చి ఉంటది వినాయకుడికి సంబంధించిన ఇందాక మీరు మాట్లాడింది.
అవునవును అవునవునవును లేదమ్మా, చాలామందికి వచ్చింది.
అదైతే హ్మ్. హ్మ్. నిజంగా ఒక మంచి డౌట్ క్లియర్ అయిందనే చెప్పాలి ఈ వీడియోతోటి.
<laughs>
సంతోషం అండి. ధన్యవాదాలు.
శ్రీమాత్రే నమః.